అందరికీ నమస్కారం. నాకు నచ్చిన ఓషో సిరీస్లో భాగంగా ఈరోజు అంశం ఏకాంతమే దేవుడు. ఒక గొప్ప ప్రేమ అనుభవం, ఒక గాఢమైన ధ్యానం, ఇలా ప్రతి అద్భుతమైన అనుభవం తర్వాత మీరు ఏకాంతాన్ని అనుభూతి చెందుతారు. శృంగారం ఎన్నటికీ మిమ్మల్ని మీ కేంద్రానికి చేర్చదు, కానీ ప్రేమ మాత్రం మిమ్మల్ని మీ కేంద్రానికి తప్పకుండా చేరుస్తుంది. ప్రగాఢమైన ప్రేమ మీకు ఏకాంతాన్ని అనుభవంలోకి తెస్తుందే కానీ అందరూ అనుకునేట్లు కలిసి ఉండే బంధాన్ని, అంటే టుగెదర్నెస్ని కాదు. ఏకాంతాన్ని మీరు అంగీకరించక తప్పదు, ఎందుకంటే అదే అంతిమమైనది, అదే అల్టిమేట్. ఏకాంతం అదేదో యాక్సిడెంట్ లాంటిది కాదు, అన్నిటికీ అదే అసలైన దారి, అదే దావో. ఒకసారి మీరు దాన్ని అంగీకరిస్తే మీ గుణంలో, మీ స్వభావంలో మార్పు సంభవిస్తుంది. ఏకాంతాన్ని తప్పుగా అర్థం చేసుకున్నప్పుడే అది మీకు ఒంటరితనంగా అనిపిస్తుంది. మీ చైతన్యాన్ని మరిపించేందుకు మీకు ఏదో ఒకటి కావాలి. అది పురుషుడు కావచ్చు, స్త్రీ కావచ్చు, పుస్తకం కావచ్చు, లేదా మత్తు పదార్థం కావచ్చు. ఏ క్షణంలో మీరు ఇతరుల అవసరం ఏమాత్రం లేకుండా హాయిగా ఉండగలరో అదే ఏకాంతం. అంటే దానికి మీరొక్కరే చాలు. అప్పుడే మీరు మీ ఏకాంతాన్ని మొత్తం అస్తిత్వానికి పంచగలరు. మీరు మీ ఏకాంతంలోకి ప్రవేశించి దాని కోణాలన్నింటినీ గమనిస్తూ ఆస్వాదించండి. అది చాలా అద్భుతమైన దేవాలయం. ఆ ఏకాంతంలోనే మిమ్మల్ని మీరు తెలుసుకుంటారు. ఏకాంతమే దేవుడు. అలాంటి అద్భుతమైన ఏకాంతంలో మీరు ఎలాంటి సంబంధంలోనూ ఉండలేరని నేను చెప్పట్లేదు. నిజానికి అప్పుడే తొలిసారిగా మీరు ఒక సంబంధంలో ఉండగలుగుతారు. నిజానికి ఒంటరితనంలో ఉండే వ్యక్తి, అంటే లోన్లీనెస్తో ఉండే వ్యక్తి ఎప్పుడూ ఎలాంటి సంబంధాల్లోనూ ఉండలేడు. అతను ఎప్పుడూ ఇతరులపై ఆధారపడుతూ ఉంటాడు, ఎప్పుడూ భయపడుతూనే ఉంటాడు. అందుకే ప్రేమ ఒక పెత్తనంగా, దోపిడీగా, రాజకీయంగా చాలా దయనీయంగా తయారైంది. ప్రేమానుబంధాలు అని మనం పిలుస్తున్న వాటిలో ఇదే జరుగుతోంది. అన్నీ ఎత్తుకు పై ఎత్తులతో జరిగే బేరసారాలే. భార్యాభర్తలు ఎప్పుడూ పోట్లాడుకుంటూ ఘర్షణ పడుతూ ఉంటారు. అయినా వారు ఎప్పుడూ విడిపోరు, విడిపోలేరు. ఈ సత్యాన్ని మీరు తెలుసుకున్నప్పుడే వివాహ వ్యవస్థ పునాదుల్లో ఉన్న దైన్య స్థితి మనకు చక్కగా అర్థమవుతుంది. ఒకవేళ భార్యాభర్తలు పడక విడిపోయినా వారు ఏదో తప్పు చేశామనే అపరాధ భావంతో ఉంటూ ఉంటారు.
ఇక ఒంటరితనం నుంచి తప్పించుకునేందుకు అందరూ ధ్యానం మొదలెడతారు. అయినా వారు ఒంటరితనం నుంచి ఏమాత్రం తప్పించుకోలేరు. ఎందుకంటే ఒంటరితనంలో అంటే లోన్లీనెస్లో ధ్యానం ఏమాత్రం కుదిరే ప్రసక్తి లేదు. అందుకే ఆ ఒంటరితనాన్ని పూరించేందుకు వారికి ఏదో ఒకటి కావాలి. ఏదో ఒక మంత్రమో దేవుడి పేరో పదే పదే ఉచ్చరించడం వల్ల వారు తమలోని శూన్యాన్ని పోగొట్టుకోగలం అనుకుంటారు. కానీ అది ధ్యానం కానే కాదు. మీకు తోడుగా ఎప్పుడూ అందుబాటులో ఉండే వాళ్ళ నుంచి మిమ్మల్ని దూరం చేసేందుకే ప్రయత్నించాయి మీ మతాలన్నీ. మీరు పెళ్లి చేసుకోకుండా ఉంటే వాటికి సంతోషం. ఎందుకో తెలుసా? మీరు పెళ్లి చేసుకుంటే ఓ పురుషుడు లేదా ఓ స్త్రీ మీకు తోడుగా ఉంటారు. అప్పుడు మీకు దేవుడి అవసరం ఉండదు. అందుకే ఈ మతాలన్నీ మిమ్మల్ని హిమాలయాల గుహల్లోకో, మఠాలలోకో, ఆరామాల్లోకో తీసుకెళ్ళి ఒంటరిగా వదిలేస్తాయి. ఆ బాధను తట్టుకోలేని మీరు దేవుడితో మాట్లాడవలసి వస్తుంది. దానికోసం మీరు మీ హృదయంలో ఒక దేవుణ్ణి సృష్టించుకుంటారు. ఆయన కోసం అనేక ఉపవాసాలు చేస్తూ ఆకలి దప్పులతో అలమటిస్తారు. దాంతో ఆయన మీకు లీలగా కనిపించినట్లు అనిపిస్తాడు. అది కేవలం మీరు భ్రమపడుతూ పగటి కలలు కంటం తప్పితే మరొకటి కాదు. మీరు దేనికోసం అతిగా పరితపిస్తారో దాన్నే మీ ఊహల్లో నింపుకోవటం ప్రారంభిస్తారని మీకు తెలుసు. మీరు అద్భుతమైన ఏకాంతంలో హాయిగా, సంతోషంగా, ఆనందంగా ఉత్సవం చేసుకుంటూ ఉంటే ఏదో అద్భుతమైన శక్తి మీలోకి ప్రవేశించి నిక్షిప్తం అవుతూ ఉంటుంది. అలా మీరు ఆ శక్తితో నిండిపోతారు. ఏది ఆశించకుండా అందరికీ పంచాలి అనుకుంటారు, పంచుతారు కూడా. ప్రేమంటే అదే. చాలా కొద్దిమంది మాత్రమే ముందుగా ఏకాంతాన్ని సాధించి తర్వాత ప్రేమను సంపాదిస్తారు. మీరు ఏకాంతంలో ఉన్నప్పుడు ధ్యానం చాలా సహజంగా, సులభంగా దానంతట అదే జరుగుతుంది. హఠాత్తుగా మీలో ఓ తాజాదనం వెల్లివిరుస్తుంది. అప్పుడు మీరు ఏదీ ఆశించకుండా దాన్ని అందరికీ పంచటం ప్రారంభిస్తారు. మేఘాలు నీటితో గనక నిండిపోతే వర్షం కురవక తప్పదు. ఒకవేళ మీరు ఏకాంతం నుంచి తప్పించుకుంటే మీరు చాలా కోల్పోయినట్లే. అది మీరు మీ అంతర్గత సామ్రాజ్యం నుంచి తప్పించుకోవటమే అవుతుంది.
ఏకాంతం చాలా విలువైన ఖజానా. కాబట్టి అలా తప్పించుకోకుండా మరింత లోతుల్లోకి వెళ్ళండి. దాని లోతుల్లోకి వెళ్ళి దాన్ని పూర్తిగా ఆస్వాదించి మీరు కూడా అలా అవ్వండి. నీటితో నిండిన మేఘంలా ఏకాంతాన్ని ముందు మీలో పోగవనివ్వండి. అప్పుడు పంచటం దానంతట అదే, మీరు ఎలాంటి ప్రయత్నం చేయకుండానే జరుగుతుంది. మీ జీవితం అంతా ఒంటరితనపు భావంతో, అంటే లోన్లీనెస్తో కొనసాగే ఒక సుదీర్ఘ ప్రక్రియ. తల్లి గర్భం నుండి బయటపడిన శిశువుకు జరిగే తొలి అనుభవం ఒంటరితనమే. ఎందుకంటే శిశువు తన ఇంటిని విడిచిపెట్టాల్సి వచ్చింది. తొమ్మిది నెలల తర్వాత శిశువుని బలవంతంగా బయటికి నెట్టివేయటం జరుగుతుంది. దాన్నే మనం జన్మించటం, బర్త్ అంటాం. నిజానికి అది శిశువుకి మరణమే అని చెప్పాలి. ఎందుకంటే తల్లి గర్భంలోని తొమ్మిది నెలల జీవితానికి అదే ముగింపు. అందుకే శిశువు దాన్ని పెద్ద శిక్షగా భావించి అదిరిపడుతుంది. శిశువుకు అదే ఒంటరితనపు తొలి అనుభూతి. తర్వాత ఒకానొక రోజు తల్లి తన పాలిండ్లను బిడ్డకు దూరం చేస్తుంది. అది మరో రకమైన ఒంటరితనం. తల్లి ఒడిలోని వెచ్చదనం, ఆమె మృదువైన స్పర్శకు బిడ్డ దూరం అవుతుంది. ఇలా శిశువు అనేక గాయాల్ని పోగు చేసుకుని లోలోపల ఒంటరితనపు భావనకు గురవుతూ ఉంటుంది. చివరికి పెరిగి పెద్దవాడైన తర్వాత కూడా ఏదో ఒక రోజు ఇంటిని వదిలి హాస్టల్కి వెళ్లాల్సి వస్తుంది. అయితే మీ జీవితంలో ఎప్పుడో ఒకప్పుడు అకస్మాత్తుగా ఒక అద్భుతమైన అనుభవం మీకు కలుగుతుంది. కానీ మీ మనసుకు ఇంతవరకు కేవలం ఒంటరితనం మాత్రమే తెలుసు. అందుకే అది ఆ అనుభవాన్ని కూడా ఒంటరితనంగానే భావిస్తుంది. నీళ్లు తాగిన తర్వాతే కదా అవి చల్లగా ఉన్నాయో వేడిగా ఉన్నాయో చెప్పగలం అంటాడు గొప్ప గురువు లావోట్జు. కాబట్టి ఏకాంతాన్ని అనుభవించి చూడండి. అదే అసలైన స్వేచ్ఛ, అన్నిటి నుండి స్వేచ్ఛ. తూర్పు దేశాల్లో దీన్ని మోక్షం అంటారు, డెలివరెన్స్. అంటే ప్రేమ సాధ్యమయ్యే అంతిమ స్వేచ్ఛ అన్నమాట.